Rangareddy జిల్లా బాలాపూర్ చౌరస్తా అంబేద్కర్ విగ్రహం వద్ద వినూత్నంగా ఒక చిన్నారికి నామకరణ కార్యక్రమం జరిగింది. అమంగల్ ఆకుతోటపల్లి గ్రామానికి చెందిన kambalapalli kumar సుజాత దంపతులకు మార్చి 21న పండంటి కుమారుడు జన్మించాడు. కుమార్ వృత్తిరీత్యా కళాకారుడు కావడంతో ఉద్యమ కళాకారుడు gaddar పేరును తన చిన్నారికి నామకరణ చేయాలనుకున్నాడు. జూనియర్ Gaddarగా పేరుగాంచిన బడంగ్పేట్ కురుమలగూడ గ్రామానికి చెందిన ఉద్యమ కళాకారుడు chirra linganna చేతుల మీదుగా నామకరణ కార్యక్రమం చేపట్టారు. అంబేద్కర్ విగ్రహ పాదాల వద్ద చిన్నారి నుంచి కేవి Gaddarగా నామకరణ చేశారు. ambetkar jayanthi నాడు నామకరణం చేసుకున్న చిన్నారి అంబేద్కర్, gaddar లాంటి గుణాలు పోరాడే తత్వంతో ఎదిగి తల్లిదండ్రులకు సమాజానికి మంచి పేరు తేవాలని పలువురు ఆ చిన్నారిని ఆశీర్వదించారు.
జై gaddar, జై జై భీమ్. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మించినటువంటి దినము. అదేవిధంగా మేము ఉదయం నుంచి కూడా ట్యాంక్ బండ్ ఇవన్నీ తిరిగి ఆడి పాడి వస్తున్నటువంటి తరుణం కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదినాన్ని పురస్కరించుకొని బడుగు బలహీన వర్గాలు ఏ విధంగా మనకి ఇచ్చినటువంటి హక్కులను మనము యూజ్ చేసుకుంటున్నాము. అదేవిధంగా అటువంటి తరుణంలో ఇక్కడే మన కుర్మలగూడ ఇంద్రానగర్ కాలనీలో నివసిస్తున్నటువంటి తమ్ముడు కుమారు వాళ్ళ ఫ్యామిలీతో ఇక్కడికి రావడం జరిగింది. అన్న, మా బాబుకు ఏది ఏమైనా ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు ఏ విధంగా పేరుగాంచిండో అదేవిధంగా గద్దరన్న కూడా అనేకమైన పోరాటాలు చేసి ఒక 5-6 తూటాలు బహిష్కరించి తన ఒంట్లో ఎన్నుముకల తూట ఉండి కూడా సాహసం చేసి పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి. అదేవిధంగా మా బాబుకు కూడా గద్దరన్న పేరు పెట్టమని చెప్పి నన్ను ఆహ్వానించినందుకు వారి కుటుంబానికి కూడా నేను రుణపడి ఉంటానని చెప్పి అనుకుంటున్నా. మరి చిన్న చిన్న నీటి చుక్కలే కాలువలు అవుతాయి, ఆ కాలువలే చిన్న కుంటలు అవుతాయి, అవి సముద్రాలై అలలై ఫ్లోయిస్తూ ఉంటాయి. కాబట్టి మరి ఇట్లాంటి చిన్నారులకు కూడా పేరు పెట్టుకోవడము చాలా సంతోషకరమైనటువంటి విషయం. అమ్మలు, అక్కలు, అన్నలు, చెల్లెలు, అక్కలు ఎంతోమంది కూడా ఈ యొక్క ఉద్యమాల స్ఫూర్తి భావం కలిగినటువంటి వాళ్లకు నేను కూడా మరి ఒక పిల్లోని కని 3 నెలలు కూడా లేడు, 2 నెలల వ్యవధిలోనే నెల 15 రోజుల లోపలనే మరి బాబుకు వాళ్ళు నామకరణం చేస్తాము అని చెప్పి వారికి ఆలోచన వచ్చినందుకు కూడా నేను చాలా గర్వపడుతూ ఉంటున్నాను.
అందరికీ నమస్కారం అన్నలందరికీ. అన్న జూనియర్ గద్దర్ అన్న. ఇంకోటి ఏంటంటే అన్న గద్దర్ అన్న అనే పేరు నా కొడుకుకు ఈరోజు అన్న చిన్న గద్దర్ అన్న నా కొడుకుకు కేవి గద్దర్ అని పేరు పెట్టింది అన్న. నాకు ఇంకో అన్న గద్దర్ అన్న ఎన్నో ఉద్యమాలు చేసి పోరాడి లోపల బుల్లెట్లున్న ప్రజల గురించి పోరాడి అన్న లాస్ట్కు ఆఖరి మరణించిండు. అన్నను నేను అన్న పేరు పెట్టుకోవాలని నేను మనసులో చనిపోయిండు. మా పాప మా మిస్సెస్ మా భార్య కడుపులో ప్రెగ్నెన్సీ. నేను ఒకటే అన్న, మా భార్యకు కొడుకు పుడితే గద్దరన్న పేరు పెడతా అని నేను అప్పటి సంది నేను ఆలోచించి నాకు వేరే పేరు పెడదామన్నా వస్తలేదు, నాకు గద్దరన్న పేరు పెట్టుకోవాలని ఇలా అన్న నాకు ఇంత దూరం వచ్చి నాకు సమయం ఇచ్చినందుకు జూనియర్ గద్దరన్న నాకు ఇట్లా ఫుల్ సంతోషం అవుతుంది. ఆ పేరు గిట్లా కేవి గద్దరన్న అని అన్ననే నమస్కారం చేసి నా కొడుకు ఆ గద్దరన్న అడుగు జాడలు నడవాలి.
అందరికీ నమస్కారం. పెద్దలందరికీ గద్దరన్న పేరు పెట్టడం మాకు చాలా సంతోషంగా ఉంది. మా హస్బెండ్ అప్పటి నుంచో కడుపుతో ఉన్నప్పటి నుంచి గద్దరన్న పేరు పెట్టాలని అడుగుతుండే, ఆ పేరు పెట్టడం జరిగింది. జూనియర్ గద్దరన్న పిలువంబడే వచ్చిండు కాబట్టి మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. తను టైం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
ఎర్రెర్ర దారులో ఎర్ర దారిలో నా ఎక్కడెళ్ళి పోతివే మాయన్న, అడవి తల్లి బడిలో అలసి నిద్రిస్తివా, అడవి తల్లి బడిలో అలసి నిద్రిస్తివా, ఎర్ర దారులో నా ఎగిరిపోతున్నావా, ఎర్ర జెండా నీడలో మాయన్న అలసి నిద్రపోతివా మాయన్న, ఎర్ర జెండా నీడలో మాయన్న అలసి నిద్రపోతివా మాయన్న, ఆ ఎర్రెర్ర దారిలో ఎర్ర దారిలోన,
ఎర్రదారిలో ఎర్రదారిలో,
ఎర్రెర్ర దారిలో ఎర్ర దారిలోన
ఎర్రెర్ర
ఎక్కడెళ్ళిపోతివే మాయన్న,
ఎక్కడెళ్ళిపోతివే మాయన్న,
ఆ యాడికెళ్ళిపోతివే మాయన్న,
యాడికెళ్ళిపోతివే మాయన్న,
మళ్ళెప్పుడొస్తావన్నా మాయన్న,
మల్లెప్పుడొస్తావన్నా మాయన్న,
మా కష్టాలు చూస్తావన్నా మాయన్న,
కష్టాలు చూస్తావన్నా మాయన్న,
కన్నీళ్ళు తుడుస్తావా మాయన్న,
కన్నీళ్ళు తుడుస్తావా మాయన్న,
ఆ ఎర్రెర్ర దారిలో ఎర్ర దారిలోన,
ఎర్రెర్ర దారిలో ఎర్రదారిలో,
ఎర్రెర్ర దారిలో ఎర్ర దారిలోన
ఎర్రెర్ర దారిలో ఎర్రదారిలో,
ఎక్కడెళ్ళిపోతివే మాయన్న,
ఎక్కడెళ్ళిపోతివే మాయన్న,
పేరు గల్లా అన్న పేరు నీకున్నది,
పేరుగల అన్న పేరు నీకున్నది,
నీ పేరు పెట్టుకొని మురిసిపోతున్నావు,
నీ పేరు పెట్టుకొని మురిసిపోతున్నావు,
పాలు తాగే పసి పిల్లలు కూడా
పాలు తాగే పిల్లలు కూడా
పాలు పట్టకుండా మరిసిపోతున్నారు,
పాలు రాపకుండా మర్చిపోతున్నారు,
పాలగుండే లవసనే మాయన్న,
పాలగుండాలు మాయన్న,
పాటపై నువ్వు వస్తావా మాయన్న.
పాటపై నువ్వు వస్తావా మాయన్న.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.